కుక్కలతో పెద్ద భయం అయిపోయింది.
అవును.
రాత్రి వస్తుంటే ఏ ఎగబడుతున్నాయి కుక్కలు.
ఆ! అదో మా కుక్కలు నిజంగా మరీ ఘోరంగా ఉన్నాయి కుక్కలు.
ప్రజలు రావాలన్నా భయం వేస్తుంది నైట్ పూట.
హ్మ్.
నైట్ 12, ఉదయం 6, 5, 6 దాకా
అవును. కుక్కలతో ఇదిగానే ఉంది.
తెగ ఎగబడుతున్నాయి.
ఆ!
పొద్దున రావాలంటేనేమో
అవును.
ఒక్కటి బొవ్వం లేస్తే చాలు,
ఆ!
ఒక్కటి అరిస్తే చాలు, మిగతా అన్నీ వచ్చేస్తున్నాయి.
అన్నీ వచ్చేస్తాయి. గుంపులు గుంపులుగా వచ్చేస్తాయి.
అంత ఎంతమంది చెరుకే లేదా ఈసారి?
ఆ!
ఇటంతా చెరుకేస్తారు, సరే చెరుకేలా
సరే వరి అన్నీ వేసారు. వరి బెండ.
మరి ఇప్పుడు పంట కాదు అవునా మరి.
హ్మ్.
ఇక్కడ అమ్ముతారు ఎప్పుడు,
చెరుకా? ఆ!
ఆడ అమ్ముతూ ఉంటారు
ఈసారి వేయలేదు అంటున్నారు.
ఏదో మొత్తానికి. ఎప్పుడు ఆ మూల మీద పెట్టి అమ్ముతూ ఉంటారు.
అవునులే.
అప్పుడు ఈ లైన్లో ఉండే చెరుకు పంటలన్నీ
అవును.
నేను ఈ సంవత్సరం వేయలేదట్టుంది ఇటు. ఎప్పుడు మళ్ళీ రేపు బస్సుకు వచ్చేది మీరు?
వచ్చేదేముంది ఇంక అక్కడే ఉండాలి. ఇంక నాకు ఏడేం పని ఉంది ఇప్పుడు?
ఇంకేం లేదా?
ఇంకేం లేదు.
ఆడ ఉంటావేనా?
ఆ! ఆడే ఉండేది ఇంక. ఆడే నేను పనులు చేస్తా. బేల్దారి మేస్త్రిని కదా! పనులు పనులు చేస్తా. అక్కడే మా బతుకుదెరువు.
అక్కడ చూసుకోవడమేనంటావా?
ఆ!
ఎంత రెంట్ అక్కడ?
11,500 ఇంటికి.
అబ్బో. ఏ ఏది మీ వాడు సాఫ్ట్వేర్ జాబా లేకపోతే?
నెలకి. సాఫ్ట్‌వేరే.
హైదరాబాద్లో చాలామంది సాఫ్ట్వేరే.
ఆ!
ఆడేమైనా ముఠా ఉందా?
హ్మ్.
అక్కడ ఏమైనా ముఠా ఉందా?
ఇంకా ఏం లేదు. కూలోళ్ళే.
ఆ!
ఒకప్పుడు ముఠా కానీ ముఠా ఇప్పుడు ఎవడో చేయట్లా.
ఆ!
అందుకని కూలోళ్ళతోనే చేయించుకోవటం, పనులు ఒప్పుకోవటం, కూలోళ్ళు పెట్టుకోవటం, వారం వారం వాళ్ళు పేమెంట్ ఇచ్చేయటం.
ఆ! పెట్టుకో. ఏది మెట్టి మీద తీసుకెళ్ళి పెట్టుకోవడమేగా?
మెట్టు మీద వస్తాం, డైలీకి వచ్చేవాళ్ళు ఉంటారు.
ఆహా!
మెట్టు మీద వెళ్తే కూలి ఎక్కువ ఉంటుంది,
ఆ! డైలీ అయితే
డైలీకి వస్తే కొంచెం తక్కువ ఉంటుంది. ఒక అంతలో ఒక 50-100 తక్కువ ఉంటుంది అంతే.
అదేలే.
రోజు ఒక మెట్టు మీదకి రోజు ఒక్కొక్కడు మారుతుంటారు.
అవునులే, ఎదుర్కోవాలిగా.
డైలీకి వచ్చేవాళ్ళు వాళ్ళే వస్తారు కొంతమంది.
ఆ! అది కరెక్టేలే. డైలీ అయితే ఇబ్బంది ఉండదుగా.
ఆ,
ఈ మెట్టు మీదలు తెచ్చుకొని వాళ్ళొచ్చి రాక.
అవును అవును, ఒక్కోసారి ఎగదెగుతారు మనల్ని.
ఆ!
అందుకని డైలీ వస్తే వారం నాడు చేస్తారు, వారం నాడు ఇంటి దగ్గర ఉంటారు, మళ్ళీ సోమవారం నుంచి మళ్ళీ పనికి వస్తారు.
ఆ! అదేలే. అదే మంచి పనిలే.
ఆ,
రోజు రోజు ఎత్తుక్కున్నా కంటే
ఆ,
ఒక ఐదారుగురిని పెట్టుకుంటే సరిపోద్ది.
అవును.
అదే రెగ్యులర్‌గా పని ఉండదు చూపియాలి వాళ్ళకి.
ఉంటే
ఉంటాయా? ఉంటే ఇబ్బంది లేదు.
ఒక పని చేయిందంటే 4, 5 నెలలు 6 నెలలు ఆడ పెద్ద పని అయితే 6-7 నెలలు ఉంటుంది.
ఆ!
ఇంకా అది ఒకటే కదా, పక్కన ఇంకో వస్తూనే ఉంటాయి కదా ఏదో ఒకటి
అదేలే. అది ఇది కవర్ చేసుకుంటా.
కవర్ చేసుకుంటే వస్తాం, అయిపోతాం.
కొంతమంది ఒప్పుకోరు. మా పనయిన తర్వాత ఇంకో పని చేసుకో అంటుంటారు.
ఆహా, అట్ట ఒప్పుకుంటే పనులు పుట్టవు.
ఆ!
ఇది అయిందాక మళ్ళీ అవతలోడు ఎదురు చూస్తాడు మన కోసం, మనం చేయనంటే ఇంకొకటికి ఇస్తాడు వాడు.
అదే అంటుంది. ఆ! ఇంక అప్పుడేం చేయాలంటే ముందుగానే చెప్పాలా మనం?
ఎందుకు ఇంకెందుకేముంది, మనకు పని చేస్తున్నాము, ఇంకోటి వచ్చిందనుకో మొదలు పెట్టం, అది కూడా మొదలు పెట్టుకోవాలి.
ఆ! ఆహా!
అది నడుస్తూనే ఉంటుంది. ఆడు కొంతమంది ఈడు కొంతమంది, అవసరాన్ని బట్టి పెట్టుకోవటం మనుషుల్ని కూడా ఎక్స్ట్రా మళ్ళీ అట్లా.
అదేలే. ఆహా! అదే అక్కడ పరిస్థితిని బట్టి.
అంతే.
అంతేలే, పనులొస్తా ఉంటే ఎంతమందినైనా పెట్టుకోవచ్చు.
ఆ,
ఏదో 3 సార్లు పెట్టుకున్నా
అవును,
పైన చూసుకుంటా జాగ్రత్తగా.
తప్పించుకోవచ్చు అంతే.
ఏదో ఒకటి వస్తుంటాయిలే హైదరాబాద్‌లో, ఇబ్బంది లేదు. బయలుదేరే పనికి ఇబ్బంది లేదు అసలు.
ఆ, సరే ఏదో ఒకటి వస్తుంటే.
ఆ! ఇల్లో, బల్లో లేకపోతే ఎంతుంది ఇప్పుడు హైదరాబాద్‌లో కూలి?
1200 మేస్త్రి కూలి,
ఆ!
లేబర్ వచ్చి మగ మనిషికి అయితే 900, ఆడవాళ్ళకి 800.
ఆ! సర్లే.
మనకాడ ఎక్కడైతే?
ఇక్కడ 800 అంటే ఒంగోలు మేస్త్రి.
మేస్త్రికి 800?
మేస్త్రికి 800.
ఆ!
మగోడికి 700, ఆడదానికి 600 తేడా.
ఆహా! హ్మ్. అటు బెటర్ అంటావా? మనకెళ్ళే బెటర్ అంటావా?
హైదరాబాద్ బెటర్ కదా, మనకాడ ఏం బెటరు?
కానీ అక్కడ రేట్లకి సరిపోదు.
ఏ రేట్లు?
నిత్య సరుకులకి వాటికి అక్కడ రేట్.
అంత సీన్ లేదు.
ఆ!
అవన్నీ ఇక్కడే రేట్ ఎక్కువ, మనకే రేట్ ఎక్కువ. హైదరాబాద్ అన్నీ తక్కువే.
ఆ!
ఆ, పప్పులు ఉప్పులు కూరగాయలు మొత్తం తక్కువ ఆడ.
ఏ మనోళ్ళు ఆ! మనోళ్ళేమో అక్కడే ఎక్కువ అంటున్నారు.
లేదు లేదు, వాళ్ళకి తెలియక.
ఆ!
ఎప్పుడు ఉండేవాళ్ళు మేం కదా.
ఆ!
ఈడ టమాటా 50 రూపాయలు ఉంది నిన్న. ఆడ మహా అయితే 25 ఉంటుంది ఆడ.
ఆ!
25, 30 ఉంటుంది ఆడ హైదరాబాద్లో.
ఆ! హ్మ్.
ఆ, ప్రతి ఒక్కటి రేట్ ఎక్కువ ఈడ.
అక్కడ మార్కెటా? సంతకా పోయేది?
మార్కెట్ ఉంది, సంతలు కూడా ఆడాడ పెడుతుంటారు, వారం వారం పెడతారు సంతలు.
ఆ! చూసాలే.
మార్కెట్ ఉంది.
ప్రతి వారం సంత పెడుతుంటారు.
ఆ, వారానికి ఒకసారి సంత కాలనీల్లో.
ఆ!
మార్కెట్కి తెచ్చుకో, మార్కెట్కి వెళ్తే ఇంకా తక్కువ ఉంటాయి.
సంతలో తక్కువ ఉంటాయా?
మార్కెట్లోనే తక్కువ.
ఆహా! కానీ వాళ్ళ దగ్గర కూరగాయలు ఫ్రెష్‌గా దొరుకుతాయి బాగా.
ఆ, మార్కెట్లో ఫ్రెష్ ఉంటాయి.
ఆ!
అలా సంతలో కాదు,
ఆ! మార్కెటే ఫ్రెష్ అంటావా?
మార్కెట్లో ఫ్రెష్ వస్తాయి.
ఆ! ఆగరా సైడ్ ఏస్తున్నా. పో వెళ్ళు.
మిరప తోటలు పెట్టేశారు.
హ్మ్.
అప్పుడే మిరప తోటలు పెట్టే.
ఆ!